ఎంత రెచ్చగొడుతున్నారో. ఆల్రెడీ వాళ్ళు మనుషులు దించుకున్నారు, ఇక్కడ వేలాది మంది దించుకున్నారు. ఇప్పుడు రెచ్చగొడితే జగన్ రావడానికి ఇంకా ఐదు గంటల ఆరు గంటల సమయం ఉంది. ఈ ఆరు గంటల్లో తిరుపతిలో విధ్వంసం సృష్టించాలని, తిరుపతిలో గొడవలు జరగాలని రెచ్చగొట్టాలని ప్రయత్నంలో భాగంగానే ఆయన ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టాడు. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏముంది? జగన్ డిక్లరేషన్ ఇస్తాడు, ఈడో అలిపిరి దాటినాక టీటీడీ వాళ్ళు చూసుకుంటారు. టీటీడీ చూసుకుంటూ చెప్పిన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, టీటీడీ చూసుకుంటుంది అని క్లారిటీగా ఇచ్చాం. ఆడికి వెళ్ళాక పెడతారో పెట్టరో లేదా వాళ్ళు టీటీడీ వాళ్ళు అక్కడ పోలీసు అధికారులు చూసుకుంటారు. హిందూ మతం ధార్మికంగా అన్ని రాజకీయ పార్టీ మేము అడిగింది ఏమి అడిగాం, అటు పెడతారు. కానీ ఆయన ఇప్పుడు పన్నెండు గంటలు అంటే దాదాపు ఇంకా ఆరు గంటల సమయం ముందే రెచ్చగొడుతున్నాడంటే అర్థం చేసుకోండి తిరుపతిలో ఏం జరగబోతా ఉంది. తిరుపతిలో అల్లర్లకి ఒక పెద్ద పథకం ప్రకారం ప్లాన్ చేశారు. జగన్ పైన దాడి చేయించుకొని దాడి చేశారని చెప్పడానికి కుట్ర, ఇది వాస్తవం. కాబట్టే టీటీడీ మాజీ చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టి మేము చెయ్యము, మీ వల్ల అయింది చేసుకోండి అని రెచ్చగొడుతున్నాడు. ఇది కరెక్ట్ కాదు. టీటీడీ చూసుకుంటుంది, ఆయన పోలీసులు చూసుకుంటారు. మేము మా కూటమి అధ్యక్షులు ఇద్దరు ఇరు అధ్యక్షులకి మేము గౌరవిస్తాం, పవన్ కళ్యాణ్ గారిని అలాగే చంద్రబాబు గారు కూడా మేము గౌరవిస్తాం. కాబట్టి చెప్తున్నాం, రెచ్చగొట్టి ఈ ఇష్యూ ఇట్లాంటి ధార్మిక ఇష్యూలు టీటీడీ ఇష్యూలు కాకుండా రెచ్చగొట్టి చూసుకుందామంటే మేము వెనక వెనకడిగేసే ప్రసక్తే లేదు. ఈ ఇష్యూ చాలా సెన్సిటివ్ ఇష్యూ. దీంట్లో ఎక్కడ ఏ గొడవలు జరిగినా కూడా మతాలు గొడవలు వస్తాయి. తిరుపతిలో అల్లర్లు సృష్టించి తిరుపతిలో కూటమి పార్టీకి చెడ్డ పేరు తీసుకున్న ప్రయత్నంలో భాగమే చేస్తున్నారు తెలుసు కాబట్టి ఇప్పుడు ఈ టైంలో ప్రెస్ మీట్ పెట్టి రెచ్చగొడుతున్నారు. దీన్ని మేము చాలా క్లియర్గా చెప్తున్నాం. వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు, తన పాప తనే పోతాడు. తన డిక్లరేషన్ పెడతాడో లేదో టీటీడీకి వెళ్ళాక టీటీడీ ఇద్దరు ఈఓలు, ఈఓ జేఈఓ గారు అలాగే టీటీడీ అధికారులు వాళ్ళు మాట్లాడుకుంటారు. టీటీడీ విజిలెన్స్ ఉంది, అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారో చూస్తాం. చెప్తున్నాం కదా, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే మేము ఆపాలనుకుంటే ఎయిర్పోర్ట్లో ఆపగలుగుతాం, గన్నవరంలో ఆపగలుగుతాం, జగన్మోహన్ రెడ్డి ఇక్కడ రానికుండా. ఇక్కడ ఎయిర్పోర్ట్లో ఆపగల కెపాసిటీ మాకుంది. ఏం ప్రభుత్వంతో పక్కన పెట్టండి.
tirumala క్షేత్రం మొత్తం కూడా శుద్ధి చేయడం జరిగింది. మళ్ళీ అపవిత్రం చేయకండి మీరు. మీలాంటి వ్యక్తులు అక్కడ అడుగుపెట్టి tirumala.